లింగాల గణపురం మండల పరిధిలోని అశ్వరావుపల్లి కుడికాల్వ పనులను పరిశీలించిన మాజీ జెడ్పీటీసీ శ్రీ గుడి వంశీధర్ రెడ్డి, స్టేషన్ గన్పూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి ఆదేశాల మేరకు లింగాల గణపురం మండలంలోని నెల్లుట్ల గ్రామం మీదుగా వెళ్లే నాగారం, కల్లెం, మాణిక్యాపురం, సిరిపురం, జీడికల్లు గ్రామాలకు వెళ్ళు కాల్వలను కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి, డిఈ రవికుమార్తో కలిసి పరిశీలించి ఆయా గ్రామాల రైతులతో మాట్లాడి అన్ని గ్రామాల చెరువుల కుంటలు నిండేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. వీరితో పాటు ఏఈ లక్ష్మణ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పైపులు వేయాలి సార్, రెండు పైపులు
ఉన్నాయి.
పైపులు ఉండే పైపులు
వేస్తారు.
ఆల్రెడీ వేస్తాను, పైపులు తీసుకొచ్చి ఆడ పెట్టిరంట.
మళ్ళీ తీసుకో, పైపు ఆడ వేసి మళ్ళీ తీసుకొచ్చారు.
నేను వేపిస్తా కదా నీకు, ఎందుకే నేను చెప్పినా కదా, నేను చెప్పిస్తా కదా సార్.
అంటే ఫస్ట్ దాని
నా రిక్వెస్ట్ మన కార్యక్రమం
చూద్దాం.
ఇప్పుడు ఆడ ఇంకా అర్జెంట్ సార్, ఎందుకంటే పశువులు మాకు మధ్యలో అయిపోయింది.
ఈ వర్క్ స్టార్ట్ అయ్యి ఈ వర్క్ అయిపోయినాక అది చేపిస్తాం. వాళ్ళే వాళ్ళే తెచ్చి చేస్తారు.
రిక్వెస్ట్ చేసి వేయించిన వాడా మాకు తెలియకుండా తెలిసిపోయింది.
ఇప్పుడు మనకు ఎట్లుంటుంది అంటే ఈ రోజు నిత్యావసరం లాగా ఉన్నది, ఎక్కడ ఏం అవసరం ఉందో దాన్ని స్పందించాల్సి వస్తుంది. అర్థమవుతుందా? అట్లా అవునా కదా?
రైట్ సార్, సార్ నేను చెప్తుంది
అక్కడ కొంచెం చేస్తే పార్క్ కూడా వెళ్ళిపోతుంది.
అది అట్లా కాదు, అది అట్లా కాదు.
చెరువులోకి వస్తాయి కదా.
ఏ అది
అది ఏమో వాటర్ నీళ్ళు స్టోరేజ్ మన అవతల కెనాల్ అవతల నీళ్ళు జనగాం నీళ్ళు వచ్చే వెళ్ళిపోయేదానికి అది పెట్టింది.
అదే మరి అది
అది ఓన్లీ తూమి పెట్టాలంటే అది పెట్టలేకపోయింది.
అది వర్షం నీళ్ళకు
కాదు, మరి ఆ మెయిన్ కెనాల్ మీద ఎటువంటిది
ఏది పెట్టలేదు.
లేదు బెటరా?
ఉండదు.
ఇప్పుడు నాగారం రావాలంటే ఇది ఒక్కటే.
ఇది ఒక్కటే ఉన్న కాలు
ఇది ఒక్కటే సార్.
మరి అప్పుడు ప్లానింగ్ ఎట్లా చేసిండ్రు?
ఒకటే.
ఇప్పుడు ఇది ప్రైవేట్ భూమి కదా, ఇది ఆయకట్టు.
ఇది మనం ఈ ఆయకట్టు, ఈ ఆయకట్టు తీసే చెట్లకు అనేది కాదు, చెట్ల కాలు ఎక్కడ ఉండదు, ఏ ప్రాజెక్ట్లో ఉండదు, ఏ ప్రాజెక్ట్లో
ఆయకట్టు మరి చెరువులోకి పోవాలంటే ఎట్లా ప్లానింగ్ చేసిండ్రు? ఉండదు ఉండదు.
అవును సార్.
దాన్ని తీసేస్తారు. ఏ మరి నీళ్ళు స్టోర్ ఉంటుంది అన్నట్టు. ఈ మొత్తానికి నీళ్ళ కాలువల ద్వారా ఆధారపడ్డ భూములు కాబట్టి ఈ ఆయకట్టే 1,00,000 ఎకరాలు 15,000 ఎకరాలు అనేది ఈ లెక్కలు అన్నట్టు అది తీసేసి మాట్లాడతారు, అది కలుపుకొని మాట్లాడము
ఓకే ఓకే.
అప్పుడు చెర్ల డిజైన్ చేయలే, ఎప్పుడు చేయలే.
ఎప్పుడు కూడా ఎక్కడ ఏ ప్రాజెక్ట్ అయినా కూడా
వాళ్ళని వదిలిపెడితే పారుతాయి అని వదిలిపెడితే పారుతాయి అనుకున్నారు.
అంతే.
అది కరెక్ట్ కాదు. అది ఒరిజినల్. ఇప్పుడు అర్థమైపోయింది,
ఇప్పుడు ఈ నుంచి
ఇప్పుడు ఉందనుకో, గత 5 ఏళ్ళ నుంచి చెరువులు నింపాలనుకుంటాను, కానీ ఇప్పుడు మరి ఎప్పుడు చెరువులు నింపితే అనుకుందాం, మరి మిగతా మన పారకానికి ఎట్లా?
చెరువు నింపాలి అనేది ఇప్పుడు వచ్చింది. అవును అవును.
ఎప్పుడు మన చెరువు నింపుడుస్తుంటే ఈ ఉన్న భూములన్నీ 50,000 ఎకరాలు ఉంటాయి.
వెనకట సిస్టమ్ అంతా చెరువును ఆధారంగా చేసుకునే పంచిండ్రు కదా.
ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి ఆదేశాల మేరకు ఈరోజు లింగాల గన్పూర్ మండల నాయకులు అందరం కూడా కలిసి అశ్వరావుపల్లి కుడి కెనాల్ ద్వారా నీళ్లు ఏదైతే వచ్చే మార్గం ఉందో ఆ మార్గాన్ని మొత్తం కూడా పరిశీలించడం జరిగింది. దాంట్లో భాగంగా 15L కావచ్చు, 16L కావచ్చు, 17L, 18L, 19L, 20L మొత్తం ఈ యొక్క ఆయకట్టు ద్వారా మొత్తం లింగాల గన్పూర్ మండలంలో 80% గ్రామాలకు నీళ్లు రావడం జరుగుతుంది. అయితే 16Lలో ఒక బండరాయి అడ్డుండడం వల్ల కొద్దిగా ప్రాబ్లం ఉందంటే అది కూడా చూసి కాంట్రాక్టర్తో మాట్లాడి సార్ ఆదేశాల మేరకు అది రేపటిలోగా అది కంప్లీట్ అయిపోతే లింగాల ఘన్పూర్ చెరువులకు పూర్తిగా నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా లింగాల ఘన్పూర్తో పాటు నెల్లుట్ల, అదేవిధంగా తర్వాత 17L ద్వారా నాగారంలో కూడా ఆయకట్టు వరకు నీళ్ళు వస్తున్నాయి. గ్రామానికి చెరువులకు నీళ్ళు రావడానికి కొద్దిగా ప్రాబ్లం ఉందంటే అక్కడ ఉన్న రైతులతో మాట్లాడి ఆ సమస్య ప్రకారం ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చే బాధ్యత వారిది. సో ఆయకట్టుకు నీళ్లు ఆల్రెడీ రావడం జరుగుతుంది. అశ్వరావుపల్లి కుడి కెనాల్ ద్వారా వచ్చే నీళ్లు కంటిన్యూస్గా నీళ్లు రావడం జరుగుతుంది. మరి అక్కడి నుంచి బావిల మనకు చెరువులకు తీసుకుపోయే బాధ్యత మాత్రం రైతులకు, అక్కడ ఉన్న నాయకులకు బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యతను ఒకసారి గుర్తు చేసి అందరిని కూడా కలిసి మాట్లాడడం జరిగింది. నెక్స్ట్ 10 డేస్ లోపల లింగాల ఘన్పూర్ మండలంలో ఒక పట్టెలో ఏదైతే జీడికల దాకా ఏ పట్టెలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పటికే లింగాల ఘన్పూర్ వస్తున్నాయి. తర్వాత నాగారం వస్తున్నాయి. ఆ తర్వాత ఇక్కడికి వస్తే కల్లెంలో ఒక చెరువు నిండింది, కల్లెంలో ఇంకో చెరువు ఉంది. ఆ చెరువుకు కూడా నీళ్ళు ఎట్లా రావాలనే మార్గం చూడడం జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి సిరిపురంకి వచ్చే మార్గం ఏదైతే ఉందో ఆ సిరిపురం జీడికల్ దాకా కూడా ఇవన్నీ కూడా చూడడం జరిగింది. తప్పకుండా మా అందరికి కూడా నమ్మకం ఉంది, ఏదైతే మాట ఇచ్చిండో కడియం శ్రీహరి గారి నాయకత్వంలో అన్ని చెరువులు నింపుతా అన్నారు. బరాబర్ 100% కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు కడియం శ్రీహరి గారు అన్ని చెరువులు కూడా నింపడం జరుగుతుంది. అదే కాకుండా రానున్న రోజులలో మొన్న చూస్తే మీరు అన్ని ఊర్లలో కూడా ప్రజాపాలనలో భాగంగా అన్ని గ్రామ సభలు జరగడం జరిగింది. 10 ఏళ్ళ నుంచి కూడా రేషన్ కార్డులు కానీ, 10 ఏళ్ళ నుంచి కానీ ఇండ్లు కానీ ఇవ్వడం జరగలేదు. కానీ ఇక్కడ నిజంగా కూడా అర్హులకు ఎవరైతే ఉన్నారో వారికి న్యాయం చేయడానికి గ్రామ సభల పేరుతోని గ్రామ సభలు పెట్టి ప్రతి ఊర్లో కూడా గ్రామ సభ పెట్టి సక్సెస్ అయ్యి ఇవాళ రేపటి నుంచి 26వ తారీఖు నుంచి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆ 26వ తారీఖు రిపబ్లిక్ డే రోజు నుంచే ప్రభుత్వ పథకాలు ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. లింగాల ఘన్పూర్ మండలంలో కూడా ఒక విలేజ్లో రేషన్ కార్డులు మొదలు పెట్టబోతున్నారు. అలాగే ఇందిరమ్మ ఇండ్లకు కూడా ఒక విలేజ్ మొదలు పెట్టబోతున్నారు. ఇవన్నీ కూడా నిజంగా కూడా ప్రజా ప్రభుత్వం అంటే ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం. తప్పకుండా ఆ ప్రజా ప్రభుత్వంలో ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో సంతోషంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. Thank you.